అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు మన చిన్న కాశీ రేవులో ఉన్నాను. ఈ రేవు యొక్క దుస్థితి మీరు చూస్తే నా చిన్నప్పుడు ఎలాగ ఉంది, ఇప్పుడు ఎలాగ ఉంది, ఇంకా కొంచెం శిథిలావస్థకి వెళ్ళిపోయినాయి మెట్లన్నీ కూడా, రేవులన్నీ కూడా. ఈ మన ఈ కాశీ, చిన్న కాశీ అని ఎందుకంటారంటే, కాశీ తర్వాత మన అన్ని శివాలయాలు, అన్ని శివలింగాలు ఇక్కడ ఉన్నాయి మనకి. ఒకప్పుడు మన ప్రాంతం చిన్న కాశీగా ఎంతో పేరు పొందిన ప్రాంతం మనది. ఇలాంటి ప్రాంతంలో ఈ రోజుకి కూడా ఈ రేవుని సరైన ఒక పర్యాటక కేంద్రం కింద మనం మన nidadavole ఇప్పటివరకు ఎక్కడైనా సాయంత్రం మాటలు ఆహ్లాదంగా కూర్చుందామంటే ఒక ప్లేస్ కానీ ఒక పార్క్ కానీ ఏది లేదు. కానీ దీన్ని ఒక మంచి పర్యాటక కేంద్రం కింద మనం చేయొచ్చు. అది అలాగే ముఖ్యంగా నేను ఆరు నెలల్లో ఆరు పనులు ప్రారంభిస్తానని చెప్పి నా రెండో కర్తవ్యం కింద నా మేనిఫెస్టోలో పెట్టాను. నా రెండో కర్తవ్యంలో మన nidadavole నియోజకవర్గానికి ఇక్కడ ఇది గోదావరి నుంచి వచ్చే ఒక పాయ, ఇది మన కాలువ. ఇది ఈ పెద్ద కాలువలో నుంచి ఉన్న గోదావరి నీరుని మన నియోజకవర్గానికి, మన నియోజకవర్గంలో ఉన్న మన ముఖ్యంగా మన పట్టణానికి ఈ నీరుని ఫిల్టర్ చేసుకుని మనం ఈ నీళ్ళతో త్రాగునీరు కింద అందిస్తే అది గోదావరి పక్కన పెట్టుకుని మనం ఈ రోజుని ఎంతో కలుషితమైన నీరు తాగుతున్నాం. ఎన్నో వీధికి ఒక వాటర్ ఫిల్టర్ల ప్లాంట్లు ఏర్పడుతున్నాయి మన nidadavole లో కూడా ఇప్పుడు, పక్కన గోదావరి పెట్టుకుని, గోదావరి నీళ్ళు పెట్టుకుని మనం. సో ముఖ్యంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత విత్ ఇన్ ఆరు నెలల్లో దీని నుంచి వాటర్ని ఫిల్టర్ చేసి గోదావరి నీరుని, ఈ నీరునే మనకి తాగునీరుకి దీన్ని సప్లై చేయడం జరుగుతుంది అందరికీ. ఇది నా ఆరు హామీల్లో ఇది కూడా ఒక ప్రధానమైన హామీ. దీనికోసం నేను టెక్నికల్గా కూడా కొంచెం అవగాహన తెచ్చుకున్నాను. ఈ నీరుని ఎట్లా ఫిల్టర్ చేసి మనం టౌన్కి ఎట్లా సప్లై చేయాలి. ఇది ఒక పెద్ద ప్రాజెక్ట్, ఇదేమి అంత చిన్న ఆషామాషి ప్రాజెక్ట్ కాదు, చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను సాధించి తీరుతాను. ఈ యొక్క నీటి త్రాగునీటి సమస్య ఏదైతే ఉందో మనకి, దాన్ని నేను ఎట్లయినా పరిష్కరిస్తాను దాన్ని. జై హింద్.